<laughs> Good morning. Come on, come on youth. Kadambari కథ. కాదంబరి కథ మహాశ్వేత కథ అనుకోవచ్చు, చంద్రాపీడ చరితం కథ అనుకోవచ్చు. ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే, డైరెక్ట్ కథలోకి వెళ్ళిపోతాను, ఇబ్బంది ఏం లేదు. ఎక్కువ సోదైతే చెప్పను, కథలోకే తీసుకెళ్తాను బండి. ఒకటి మాత్రం నిజం, కథ చెప్పే ముందు ఒక నిమిషం కొన్ని అంశాలు చెప్పాల్సింది ఖచ్చితంగా. ఒక కథ, ఒక నవల కానీ ఒక కథ కానీ రాసేటప్పుడు రచించేటువంటి వ్యక్తి తాలూకు మనసులో తను ఏ పాత్రనైతే హైలైట్గా రాయాలనుకుంటాడో, ఏ పాత్రను హైలైట్గా చేయాలనుకుంటాడో అది అతని యొక్క వ్యక్తిగతం. చాలామంది అంటే మేజర్గా ఒక హీరో పాత్రను, ఒక హీరోయిన్ పాత్రను బాగా హైలైట్గా తీసుకెళ్తారు. తర్వాత ఒక విలన్ పాత్రను, ఒక హాస్యానికి సంబంధించినటువంటి పాత్రను, కొద్దిగా ఎమోషన్గా ఉండే పాత్రను ఇలా రకరకాలుగా రాసుకుంటూ ఉంటారు. ఏ పాత్రని ఎప్పుడు ఎలా ఎంటర్ చేయాలో, ఆడియన్స్కి ఎలా అట్రాక్ట్ అవుతుందో అని చెప్పి ప్లాన్ చేసుకొని రచయిత కథను రాయటం జరుగుతుంది. ఇది మామూలుగా సాధారణంగా ఏ కవైనా సరే, ఏ రచయితనా తను రాసే కథని ఊహించుకొని, అంటే ఇది రాసిన తర్వాత భవిష్యత్తులో ఈ కథని వినేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ ఆడియన్స్ ఎలా ఫీల్ అవుతారు, బాగా ఎగ్జైట్గా ఫీల్ అవుతారా లేదా అనేటువంటి భావనని తన మనసులోకి తెచ్చుకొని మరీ కథను ప్రజెంట్ చేస్తాడు అతను. ఒక్కోసారి సక్సెస్ అవుతూ ఉంటే ఒక్కోసారి సక్సెస్ కావు, అది వేరే విషయం. ఒకటి మాత్రం నిజం, కథలో దమ్ముంటే ఒకరోజు కాకపోయినా రెండో రోజైనా సరే, మూడో రోజైనా, 10 రోజుల తర్వాత అయినా సరే ఆటోమేటిక్గా సక్సెస్ అవుతుంది. అలాగే నా ఉద్దేశం ఏంటంటే, నాకు యూట్యూబ్లో చాలామంది ఛానల్స్ వాళ్ళు పరిచయం అవుతారు. నేను వాళ్ళందరినీ ఎలా ఫీల్ అవుతానంటే, నిజంగా జెన్యూన్గా చదువుతున్నాను, ఎలా ఫీల్ అవుతానంటే ఒక్కొక్క యూట్యూబర్ దగ్గర ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. కొంతమంది చాలా పొలైట్గానే వాళ్ళ యొక్క ప్రజెన్స్ చేసుకుంటూ వెళ్తారు. కొంతమంది చాలా స్పీడ్గా వెళ్తారు. కొంతమంది అటు స్పీడు ఉంటుంది, అటు స్లో ఉంటుంది. ఇట్లా రెండు రకాలుగా ఉంటుంది. అంటే టోటల్గా 100 ఛానల్స్ ఉంటే సపోజ్ మాట వరుసకి 100 మంది 100 రకాలుగా బిహేవ్ చేస్తారు. ఇది పక్కన పెడితే, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ఇప్పుడు నేను 100 మంది చూస్తే 100 మందికి నేను నచ్చాలని రూల్ ఏం లేదు, 100 మందికి నేను నచ్చాలని రూల్ ఏం లేదు. కానీ మేజర్గా మనం మన ఛానల్లో, మన వీడియోలో ఏదో ఒక్క సెకండ్ అన్నా వాళ్ళ మనసుకి నచ్చేట్టుగా మాట్లాడగలిగితే మనం సక్సెస్. 100 మందికి నా వీడియో మొత్తం ప్రతి వీడియో నచ్చాలని రూల్ ఏం లేదు. కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి డైరెక్ట్గా మన మొహం మీద అలా ఉమ్మేయచ్చు. అన్నిటినీ స్వేచ్ఛగా సంతోషంగా స్వీకరించేవాడే ఇక్కడ కాదంబరి కథలోకి వెళ్తే ఫస్ట్ స్టార్టింగే ఒక రాజు, ఒక రాజ్యం. అంటే నేను ఎపిసోడు స్టార్ట్ చేస్తాను. జస్ట్ ఇంకొక హింట్ ఇస్తున్నా. ఒక ట్రైలర్ అని, ఒక గ్లింప్స్ అని ఇలా చదువుతారు కదా, ఆ టైపులో అనమాట. ఒక రాజు, ఒక రాజ్యం. జస్ట్ ఒక ఆదివారం లాంటి ఒక రోజున సభ ఏర్పాటు చేసుకున్నాడు. సభ ఏర్పాటు చేసుకునే క్రమంలో ఒక మాతంగి కన్య, అంటే కొద్దిగా మన సముద్రం బీచ్ వెంట, సముద్రం వెంట ఉండేటువంటి ఒక మత్స్యకార కన్య అనుకోండి. అలాంటి కన్య ఒక బంగారపు పంజరంలో ఒక చిలుకను తీసుకొని వస్తుంది ఆ రాజ్యసభకి. భటుడు ఇంటిమేషన్ ఇస్తాడు మన రాజుగారికి. రాజుగారు మిమ్మల్ని కలవాలని చెప్పని ఒక మత్స్యకార కన్య, ఒక మాతంగి కన్య ఒక బంగారు పంజరం తీసుకొని అందులో ఒక చిలుక ఉంది, అది మీకు ప్రజెంట్ మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో వస్తుంది, మీరు పర్మిషన్ ఇస్తే ఆమెను పిలిపిస్తాను అని చెప్పి అన్నాడు. రాజుగారు ఏమన్నారంటే పిలిపించండి చూద్దామని చెప్పి అన్నాడు. అలా కన్య ఎంటర్ అయింది. బంగారు పంజరంలో ఒక చక్కని అందమైన చిలుక. ఆ చిలుక ఎంటర్ అవ్వగానే రాజుగారు నమస్కారం అంది. రాజుగారు ఒక్కసారి మైండ్, ఇదేంద్ర చిలుక డైరెక్ట్గా మన తోటి మనిషితో మాట్లాడుతుంది ఏంద్రా అని చెప్పినాను. చిలుక రాజుగారితోటి చాలా ఆప్యాయంగా మాట్లాడుతుంది. రాజుగారు భోజనం చేశారా, టిఫిన్ చేశారా, ఈ టైపులో సంభాషణ మనం తోటి మనిషితో ఎలా మాట్లాడుతూ అలా మాట్లాడుతుంది. ఈ కథ దాదాపుగా అక్షరాల 100 ట్విస్టులు ఉంటాయి ఈ కథలో. 100 ట్విస్టులు, ఒకటి కాదు రెండు కాదు. ఏ కథకైనా మామూలుగా మనం సహజంగా ఏంటంటే సినిమా ఇంటర్వెల్లోనో లేకపోతే సినిమా ఎండింగ్లోనో ఏదో ఒక ట్విస్ట్ పెడుతుంటాడు. ఈ కథలో ప్యూర్గా స్వచ్ఛంగా చెబుతున్నా 100 ట్విస్టులు ఉంటాయి. అడుగడుక్కు ఏం జరిగిద్దో ఎక్స్పెక్ట్ చేయడం చాలా కష్టం అనమాట. ఇక్కడ ఎంత ఘోరమైనటువంటి ఎమోషన్ అంటే, ఈ చిలుక రాజుగారు మాట్లాడుకునేటువంటి సంభాషణ ఇది పరిచయం. గతంలో వీళ్ళ అనుబంధం ఎలా ఉండేది తెలుసా? కథ జరిగే కొంది ఈ రాజుగారికి ఆ చిలుక శాపం వలన చిలుకగా మారింది. శాపం కలక్క ముందు చిలుక ఏ విధంగా ఉంది, ఆ వ్యక్తికి ఆ చిలుక శాపం కలక్క ముందు ఆడ మగ అనే సస్పెన్స్. ఒకవేళ ఆడ అయితే ఈ రాజుగారు గత జన్మలో ఆ ఆడ రాజుగారికి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, లేదు ఈ చిలుక మగదైతే రాజుగారికి అతనికి ఉన్న స్నేహం ఏంటి. అసలు నిజంగా గత జన్మలో ఆ స్టోరీ ముందు అంత ఆప్యాయంగా ఉండేవాళ్ళు కాలక్రమేణా పరిస్థితుల ప్రభావం వలన అతను రాజుగా ఉండి శాపం వలన ఈమె చిలుకగా మారిపోయి ఈ అండర్స్టాండింగ్ చూడండి. అంటే ఎందుకు చెబుతున్నానంటే, మనం వయసులో ఉన్నప్పుడు ఎవరో ఒక మగోడైతే ఒక అమ్మాయినో, అమ్మాయి అయితే ఒక అబ్బాయినో జస్ట్ అట్రాక్షన్గా ఫీల్ అవుతాం, లవ్ చేస్తాం అనుకోండి.
అది సరదాగా అయిపోతుంది. తర్వాత ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఒక 20 సంవత్సరాల తర్వాత మనం ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయి గాని, ఒకప్పుడు ప్రేమించిన అబ్బాయి గాని, వాళ్ళ ఫ్యామిలీతోటో, మన ఫ్యామిలీతోటో ఏదన్నా ఒక ట్రైన్ జర్నీలో పరిచయమైనప్పుడో, ఒక బస్ జర్నీలో పరిచయమైనప్పుడో, లేదు ఏదన్నా ఒక పార్క్‌లో పరిచయమైనప్పుడు, ఒక విహారయాత్రకెళ్ళినప్పుడు పరిచయమైనప్పుడు, వెంటనే మనసుకి గతంలో వారితో మనం బాగా క్లోజ్‌గా మూవ్ అయినటువంటి మాటలు, ఆ సంభాషణ, ఆ స్నేహం తాలూకు ఉన్నటువంటి గడిపిన కొన్ని క్షణాలు గాని, ఇవన్నీ మైండ్ తలుసుకుంటే <smacks lips> అసలు ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. అది మీ ఊహకే వదిలేస్తున్నాను. అట్లానే ఈ కాదంబరి కథలో అలాంటి ఒళ్ళు గగురుపాటు ఉండేటువంటి సన్నివేశాలు విపరీతంగా ఉంటాయి. ఎవ్వరు ఊహించలేరు. ఒకటి మాత్రం నిజం. ఒక్కొక్క సన్నివేశానికి, ప్రతి సన్నివేశానికి ఖచ్చితంగా ఒక లింక్ ఉంటుంది. ప్రతి సన్నివేశానికి ఒక లింకు ఖచ్చితంగా ఉంటుంది. అందుకనే ఈ కాదంబరి కథని తొలిగా నేను ఇప్పుడు నా వీడియోస్ అంటారా? సక్సెస్ అవుతాయా లేదా అనేది నేను అసలు పట్టించుకోను. పట్టించుకోను. నాదొక్కటే కోరిక. నేను ప్రయాణాన్ని మాత్రమే ఎంజాయ్ చేస్తాను. నేను ఒక వీడియో పెట్టాను. 10 మంది చూస్తారా? 20 మంది చూస్తారా? 100 మంది చూస్తారా? భవిష్యత్తులో సంవత్సరం, 2 సంవత్సరాల తర్వాత 1,00,000 మంది చూస్తారా? అది వేరే విషయం. ఈ ప్రయాణంలో మనం ఎలా చెప్పుకున్నాము అనేది ఒకటి కాన్సెప్ట్. ఇంకొకటి, నా స్వీట్ మెమరీస్ అన్నీ నేను యూట్యూబ్ అనే బీరువాలో స్టోర్ చేసుకుంటున్నాను. నాకు యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించడం అనేది పక్కన పెడితే, నేను ఫ్రీగా నాకున్న జ్ఞాపకాలు అన్నీ కూడా నేను యూట్యూబ్‌లో భద్రపరుచుకుంటున్నాను. యూట్యూబ్ నాకు సర్వీస్ చేస్తుంది. ఇదే సర్వీసు ఇంకొకరు చేయాలంటే నేను డబ్బులు కట్టాలి. అదే యూట్యూబ్‌లో అయితే నా జ్ఞాపకాలు, నేను నడిచే విధానం మొత్తం కూడా యూట్యూబ్‌లో ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను నెట్‌లో చూసుకుంటున్నానుగా. అప్పుడు మనమే యూట్యూబ్‌కి బాకీ వాస్తవం చెప్పాలంటే. సో, నేను ఆ కోణంలోనే నా ప్రయాణం ముందుకు సాగుతుంది. ఖచ్చితంగా సక్సెస్ ఫెయిల్యూర్ అంటారా? అది అసలు ఆ క్వెషన్ అనేది అనవసరం. చాలామంది రాష్ట్రంలో చాలా మండలాలు, చాలా జిల్లాలు, చాలా రకాల ప్రాంతాల నుంచి అన్ని రకాల వ్యవస్థలో ఉండేటువంటి వ్యక్తులందరూ పరిచయం అవుతారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరి యొక్క మనస్తత్వాలు, వారి స్నేహం, వారి తాలూకు భావాలు ఇయన్నీ కూడా ఏందంటే పూర్వజన్మ సుకృతాలుగా భావిస్తాను నేను. వీరితో మళ్ళా ఆ అనుబంధం ఏర్పరచడం కోసమే ఈ యూట్యూబ్ ద్వారా నేను మళ్ళా ముందుకు కలిసాము అన్న భావన ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. మనకి యూట్యూబ్‌లో పరిచయమైన వాళ్ళందరితో కూడా మనం గత జన్మలో ఖచ్చితంగా ఏదో సందర్భంలో మీట్ అయిన వాళ్ళమే. ఒకటి గుర్తుపెట్టుకోండి. గత జన్మ ఉంటుంది. రాబోయే జన్మ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇది వాస్తవమే. ఎవరు నమ్మినా నమ్మకపోయినా జ్ఞాపకాలు ఉంటాయి. జ్ఞాపకాలకే వయసు అయిపోదు. గుర్తుపెట్టుకోండి. జ్ఞాపకాలు ఎప్పుడైనా మీరు ఆలోచించండి. మన శరీరానికన్నా వయసు అయిపోతుందేమో గానీ జ్ఞాపకానికి వయసు అయిపోదు. నువ్వు చిన్నప్పుడు అనుభవించిన సన్నివేశం మీ మనసులోకి రాగానే మైండ్‌లో అది ఫ్రెష్‌గానే ఉంటుందే గానీ ఆ జ్ఞాపకానికి వయసు అయిపోదు. జ్ఞాపకాలకి ఎప్పుడూ వయసు అయిపోదు. అవి ఎప్పుడు కూడా ఫ్రెష్‌గానే ఉంటాయి. అలాగా ఈ చిలుకకి రాజుగారికి ఉన్న అనుబంధం ఏంటనేది ఇక స్టోరీ బిగినప్పుడు ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను. ఇంకొకటి మాత్రం నిజం. నేను ఏదైనా లైవ్ పెట్టినప్పుడు నాకు 100 లైకులు రావాలా, 200 లైకులు రావాలా, 300 ఇది అంతా నేను మనస్ఫూర్తిగా నేను పట్టించుకోను నిజంగా. నిజంగా చెబుతున్నాను. ఒకటి మాత్రం స్పష్టం. యూట్యూబ్ చేసేటువంటి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పాత్ర ఉంటుంది. ఒక్కొక్క ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. వారి స్థాయి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ ఎవరో పెద్ద తోపులేం కాదు. అలాని ఎవరు తీసివేత కాదు. ఎవరికి నచ్చే వాళ్ళు వాళ్ళు ఉంటారు. బాగా అపార్ట్మెంట్లో కోటీశ్వరుడు హ్యాపీగానే బతుకుతున్నాడు. పూరి గుడిసెలో ఉండి ఏ రోజుకు ఆ రోజు కూలి పని చేసుకునేవాడు టయానికి తిని హ్యాపీగా బతుకుతున్నాడు. ఇక్కడ చిన్న పెద్ద తేడా ఏముండదు. అలా చిన్న పెద్ద తేడా చూశారంటే మనకన్నా దరిద్రులు ఇంకోరు ఉండరు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇంకోటి, నేను ఓవర్ యాక్షన్ చేసినా అని కొంతమంది అనుకుంటే అది మీ అమాయకత్వం అని నేను అనుకుంటున్నాను నిజంగా. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక ఓవర్ యాక్షన్. యూట్యూబ్లో ఎప్పుడు కూడా నీరసంగా జ్వరం వచ్చి ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళ ఉన్నాం అనుకో, మనం ఛానల్ చూసేవాడు కూడా వెనక్కి వెళ్ళిపోతాడు. ఎప్పటికప్పుడు మన మైండ్లో, మన మనసులో, మన హృదయంలో ఎన్ని బాధలు ఉన్నా సరే మనం ఎప్పుడు కూడా యాక్టివ్గానే కనబడాలి. యాక్టివ్గా కనబడాలి. అవసరమైతే ఓపెన్గా నిజంగా మనకు బాధ కలిగినప్పుడు బాధను కూడా వ్యక్తపరచుకోవాలి. అలా వ్యక్తపరచుకున్నప్పుడే, నువ్వు జెన్యూన్గా ఉన్నప్పుడే నీ తాలూకు నువ్వు నిజాయితీ బతుకుతున్నట్లు లెక్క. మనం ప్రతిసారి పౌడర్ రాసుకొని మేకప్ వేసుకొని కూర్చొని పూలు ముందేసుకొని కూర్చొని ఇట్లా ఉన్నాం అనుకో, అది నటన అయిద్ది. ఏమైంది? ఒక్కోసారి పూలు దొరకలేదు, చిందరవందరగా ఉండే మామూలుగానే ఉంటాం. ఇక్కడేమి జనాలందరూ కూడా మనల్ని ఏమి పెద్ద స్థాయిలో ఏమి ఊహించుకోరు. కాకపోతే ఏంటంటే టీవీ పెట్టి చూసేదానికన్నా ఫోన్ అయితే గబుక్కున ఆన్ చేసి చూస్తున్నారు. అది ఇది తెలియకుండా ఏంటంటే ప్రతిరోజు చూసే క్రమంలో ఏంటంటే కొంత అభిమానము, స్నేహం ఇలా ఏర్పడతా పోతూ ఉంటాయి. 100 మంది చూస్తే ఓ 10 మంది స్నేహంగా మారచ్చు. 10 మంది ఒక ఐదుగురన్నా మనమంటే అభిమానంగా ఉండొచ్చు. సరే అతను ఏం చెబుతాడు విందామా అని చెప్పినని. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నేను రాజకీయాల గురించి చెబుతా. అంటే నాకున్న అవగాహనలో ఎటువంటి సందేహమే లేదు. ఇంకోటి, చిన్నప్పటి నుండి నేను నిజంగా అనుభవించిన బాధలు, అవి పేదరికం అవ్వచ్చు, లేదు గొప్పగా బతికిన జీవితం అవ్వచ్చు, ఏదైనా సరే కాలేజీలో అనుభవించినటువంటి బాధలను కూడా, కాలేజీలో అనుభవించినటువంటి ఆనందాలు కూడా క్లియర్ కట్గా స్పష్టంగా ఒక వీడియో రూపంలో ప్రతిరోజు ప్రొవైడ్ చేస్తా. ఈ కాదంబరి స్టోరీ కూడా ఏంటంటే నేను టైం చూస్తాను. అదే టైంలో ప్రతిరోజు కూడా ఉదయం 8 గంటలకే, రాత్రి 8 గంటలకే ప్రస్తుతానికి ఒక 2 వీడియోస్ ఖచ్చితంగా ప్రతిరోజు అప్లోడ్ చేస్తాను. మీరు నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా సరే మార్నింగ్ 8కి, 8 అంటే ఒక 10 నిమిషాలు అటు ఇటుగా, ఎందుకంటే మనం అప్లోడ్ చేసిన తర్వాత ఒక్కోసారి నెట్కు ఉన్న అవకాశాన్ని బట్టి అది వీడియో లెంత్ని బట్టి అది అప్లోడ్ టైం ఉంటుంది కదా. 8 నుంచి 8:30 లోపు ఒక వీడియో ఉంటుంది ఉదయం. రాత్రిపూట 8 నుంచి 8:30 లోపు ఒక వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మీకు మనసుకు నచ్చిన వాళ్ళు చూడండి, అందులో ఏదైనా మైనస్ ఉంటే కామెంట్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లేదు. నేనైతే లైక్ చేయమని అడగను, సబ్స్క్రైబ్ చేయమని అడగను. ఎందుకనంటే అది బడాయి కాదు. నేను ఎందుకో అలా సిస్టమ్ పెట్టుకున్నా, ఇక ఆ సిస్టమ్‌తోనే పోతాను. ఒకటి మాత్రం నిజం. అన్ని రకాలుగా, అన్ని రకాల ఎమోషన్స్, అటు సంతోషం గాని, అటు బాధ గాని, ఎమోషన్స్ అన్నీ మన వీడియోస్‌లో ఖచ్చితంగా ఉంటాయి. ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్క పాత్రని ఎంటర్ చేస్తాను. అది. నేను దేవత, దేవత, దేవత అని ఇట్లా టైటిల్ రాస్తా ఉంటాను కదా! ఇయన్నీ ఏందంటే జస్ట్ అట్రాక్షన్ కోసమే. నేను ఏ ఆడదాని కోసము లొంగిపోయి బ్రతికేటువంటి వ్యక్తిని కాదు. అలా అని కించపరిచే వ్యక్తిని కాదు. ఈ ప్రయాణం ఎలా ఉండాలంటే జస్ట్ ఫర్ ఫన్‌గానే ఉండాలి. మైండ్‌కి ఎక్కించుకోకూడదు. మెదడుకి ఎక్కించుకొని అబ్బో! ఆమె లేనిదే నేను బతకలేను ఈ టైప్‌లో అలా వాళ్ళు ఫీల్ అయితే అది వాళ్ళ కర్మ. దాంట్లో సందేహం లేదు. ఎందుకనంటే ఇక్కడ మనిషికి అందం అనేది ముఖంలో కాదు. గుర్తుపెట్టుకోండి. మనిషికి అందం అనేది ముఖంలో కాదు. హృదయం. హృదయంలో ఉండాలి. అది స్వచ్ఛంగా ఉంటే స్వచ్ఛంగా ఉండాలి. చాలామంది ఫీల్ అవుతారు. అబ్బో! అసలు నేను నా అంత అందగత్తె లేదు, నా అంత అందగాడు లేడని ఫీల్ అవుతుంటారు. వాళ్ళని చూస్తుంటే ఒక్కోసారి జాలేస్తుంటది. ఏదైనా అవకాశం ఉంటే వాళ్ళకి ఏదైనా పింఛను ఇప్పించే మార్గం కూడా <laughs> ఎందుకంటే మానసిక వ్యాధితో బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా పింఛను ఇచ్చే మార్గం కూడా ఏదైనా అవకాశం ఉన్నా కూడా చేయాలనిపిస్తూ ఉంటది. గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, నేను ఖచ్చితంగా యూట్యూబ్‌లో కొంతమందికి మనస్ఫూర్తిగా నేను సపోర్ట్ చేస్తాను. వాళ్ళు ఖచ్చితంగా మంచి భవిష్యత్తులో ఉండాలని కోరుకుంటాను. ఎందుకంటే వాళ్ళ యొక్క మంచి మనసుకే నేను వాల్యూ ఇస్తాను. నేను ఎక్కువగా ఒక లైవ్‌కి వెళ్తున్నాను అంటే అది కేవలం వాళ్ళు ఏదో అందంగా ఉండారనో, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి బిల్డప్ కోసం అని మాత్రం ఎవ్వరు అనుకోవద్దు. వాళ్ళు ఖచ్చితంగా హ్యుమానిటీ, మానవత్వం ఉందని నాకు అనిపిస్తే నేను ఆ లైవ్‌లో ఉంటాను. ఈ మాట గుర్తుపెట్టుకోండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది ప్రస్తుతానికి 15 నిమిషాలు వీడియో వచ్చింది. వీడియోని నేను ఒకటే చెబుతున్నాను. ఈ నెల నా వీడియోస్ ఒక 50 మంది చూడొచ్చు, 200 మంది చూడొచ్చు, 300 మంది చూడొచ్చు. రాబోయే రోజుల్లో నెక్స్ట్ సంక్రాంతి టయానికి యూట్యూబు ఖచ్చితంగా నేను చెప్పే కాన్సెప్ట్లే నన్ను నిలబెడతాయి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ మెదడులో మంచి మొనగాడు కథలు ఉంటాయి. మొనగాడి కథలు ఉంటాయి. నా కోరిక ఒకటే, నేను నా యొక్క లాంగ్వేజీ నిదానంగా చెప్పినా, చదువు కాస్త తక్కువగా ఉండి పాపం వాళ్ళకి మనసుకి మంచిగా శ్రద్ధగా వినాలి అనుకునేటువంటి వారి కోసమే నా వీడియోస్. గొప్ప గొప్ప పండితుల కోసం అయితే కాదు. గొప్ప గొప్పగా బాగా అనర్గళంగా చదివి, అర్థమైందా, కేకలు అరుపులతోటి పెడబబ్బులతోటి పిడుగులు పడేటట్టుగా చదివి నా పాండిత్యాన్ని చూపించుకొని అంత అవసరం కూడా లేదు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా దగ్గర ఉన్నటువంటి టాలెంట్ ఏందనేది కొద్దో గొప్ప జనానికి తెలుసు. ఒకటి మాత్రం నిజం, మన దగ్గర ఇంట్లో బియ్యం బస్తాలు ఎన్నున్నా ఉపయోగం లేదు. అందులో నుంచి 2 డబ్బాలు బియ్యం తీసి వండి దారిని పోయేవాడికి ఒక ముద్ద అన్నం పెడితే అప్పుడు ఆ బియ్యానికి విలువ ఉంటుంది. అలాగే నా దగ్గర గొప్పగా చదివాను నేను అని చెప్పి దాచుకున్న ఉపయోగం ఏం కాదు.
ఉన్న దాంట్లో నుంచి నాకు తెలిసినటువంటి అవగాహనతో ఉన్న కథలనే లేదా ఒక మంచి మాటలను మీకు అర్థమయ్యే భాషలో అలా ప్రొవైడ్ చేస్తే అప్పుడు నేను చదువుకి ఖచ్చితంగా విలువ ఉంటుంది. అది దాంట్లో ఎటువంటి సందేహం లేదు. రాబోయే రోజుల్లో ఇంకా గొప్పగా నా తాలూకు వీడియోస్ ప్రమోట్ చేస్తాను. ఒకటి మాత్రం నిజం, ఒకటి మాత్రం నిజం, యూట్యూబ్ నుండి డబ్బుల కోసం అయితే కాదు మన వీడియోస్, గుర్తుపెట్టుకోండి. అలా ఉండేట్టుంటే నేను ప్రతిరోజు 10 లైవ్లు చేసేవాడిని. గంటకోసారి లైవ్ పెట్టి 10 లైవ్లు పెట్టేవాడిని ఆ వాచ్ అవర్స్ కోసం. నాకు అది క్వశ్చనే కాదు. ఇంకోటి, యూట్యూబ్ నుండి డబ్బులు సంపాదించాలి అనేటువంటి విధానం కూడా ఏం లేదు. నేను ఆన్లైన్ క్లాసులు చెప్పుకుంటాను. రేపు రాబోయే రోజుల్లో నేను ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినా ఇదే ఛానల్ ద్వారా నేను ప్రమోట్ చేసుకుంటాను, ఆన్లైన్ బిజినెస్ చేసుకోవచ్చు. లేదు ఇదే ఛానల్ ద్వారా నేను సాంస్క్రిట్ సంబంధించిన పూజా కార్యక్రమాలు ఏ అయినా సరే A to Z నేను కొన్ని వీడియోస్ పెట్టిన తర్వాత నా మీద మీకు నమ్మకం వస్తుందిలేండి, అంటే వీడు పూజ చేయగలడు అని చెప్పినని. ఎందుకనంటే ఒక్కో పాత్ర వేసినప్పుడు ఆ పాత్ర తాలూకు తత్వంలానే మనం బతుకుతాము. అలా నా ఛానల్ ద్వారా నేను బయట ఆర్థికంగా 100 మార్గాలు ఉన్నాయి. కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు ఉన్నాయి, వాళ్ళకి నేను ప్రమోట్ చేశాను అనుకోండి, నెలకి ఎంత ఇస్తారు, ఒక్క వీడియోకి ఎంత ఇవ్వచ్చు. కొన్ని షాప్స్ ఉంటాయి, వాళ్ళకి నేను ప్రమోట్ చేశాను అనుకో. కొన్ని హోటల్స్ ఉంటాయి, వాళ్ళు హోటల్ గురించి గొప్పగా చెబుతూ ఒక వీడియో పెట్టాను అనుకో, ప్రమోట్ చేసుకోవచ్చు. ఒక్క వీడియోకి ఎంత ఇచ్చినా కూడా నాకు నష్టమేం కాదుగా. మనకి యూట్యూబ్ నుండే డబ్బులు రావాలనే కాదు, మైండ్ ఉంటే ఇదే ఛానల్ ద్వారా 100 రకాలుగా సంపాదించవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. 100 రకాల సోర్స్ ఉండయి. నన్ను అప్పటికి ఆల్రెడీ అడిగున్న వాటం కూడా వాస్తవమే. చాలామంది అడిగారు అడ్వర్టైజ్మెంట్లు వేయమని చెప్పి కూడా చదువుతున్నాను. ఒకటి మాత్రం నిజం, నా తాలూకు జ్ఞాపకాలు అవి మంచివైనా చెడ్డవైనా సరే ఖచ్చితంగా నేను భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మళ్ళీ నేను వెనక్కి తిరిగి చూసుకునే దానికోసం ఇది ఒక ప్లాట్ఫామ్గా ఫీల్ అవుతున్నాను. ఇది సక్సెస్ అంటారా? సక్సెస్ అనేది నా దృష్టిలో ఒకటే. రాబోయే రోజుల్లో నేను చిన్న పిల్లలకి చదువు చెప్పినట్టు పాపం చదువు రాని వ్యక్తులకు కూడా పలక మీద నీట్గా ఒక్కొక్క అక్షరం ఆ, ఆ, ఈ, ఈ ఇలా వివరంతో కూడా నేను ఖచ్చితంగా వీడియోస్ పెడతా. చాలామంది నవ్వుకోవచ్చు, ఈడేందిరా ఆ చదువుతున్నాడు అని. కాదు, ఆ ఆ కోసమే ఎదురు చూసి ఆ నేర్చుకోలేకపోయామే అని ఇప్పటికీ కూలి పని చేసుకుంటూ పనిచేసేటువంటి క్రమంలో కళ్ళం నీళ్ళు పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కష్టపడి పని చేసుకొని సాయంత్రానికి డబ్బులు తీసుకొని వస్తా రోడ్డు మీద రాగానే టక్ చేసుకుని ఎవరన్నా క్లాస్గా ఉద్యోగం ఫైల్స్ పట్టుకొని వెళ్తుంటే, అరే నేను అలా బతకలేకపోతున్నానే అని మానసికంగా దిగులు పడేవాళ్ళు చెమటోడ్చి కష్టపడి సంపాదించుకుంటున్నా కూడా అలా కష్టపడి అలా చూడు వాళ్ళలాగా నేను సుఖంగా నేను బతకలేకపోయానే, అలా చదువుకోలేకపోయానే అని బాధపడేవాళ్ళు దేశంలో చాలామంది ఉన్నారు. నేను ఒక్కటే చెబుతున్నాను, పేదవాడే నిజమైన దేవుడు, ఎటువంటి సందేహం లేదు. నేను ఉన్నోడిని విమర్శించటం లేదు. ఉన్నోడిని ఎప్పుడు విమర్శిస్తానంటే వాడు పిల్లికి భిక్షం కూడా వేయడే, అట్టంటోడిని మాత్రం ఖచ్చితంగా విమర్శిస్తా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
పేదవాడు దేవుడు. పేదరికం కూడా ఒక వరమే. పేదరికం కూడా ఒక వరమే. నేను రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నా ఛానల్ ద్వారా ఒక చిన్న పలక, బ్లాక్ బోర్డు కూడా కాదు, మళ్ళీ మీకు దూరంగా ఉంటుంది. ఒక చిన్న పలక ఇలా పెట్టుకొని, సపోజ్ మీ పేరు సుబ్బారావు, మీ సుబ్బారావు అనే పేరుని సంతకం ఎలా చేయాలో బోర్డు ఈ పలక మీద నీట్గా చిన్న చిన్న చుక్కలు పెట్టి నిదానంగా సా అనేది ఎలా రాయాలి, ఇలాంటి వీడియోస్ కూడా నేను మీలాంటి వాళ్ళ కోసమే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను. నా వీడియో వలన ఒక్కరన్నా సరే గుర్తుపెట్టుకోండి, ఒక్కరన్నా సరే సంతకం పెట్టగలిగితే నేను సక్సెస్. హుండీలో 1,00,000 రూపాయలు వేసి భగవంతుడా నాకు పుణ్యం వచ్చేది చెయ్యి, నేను 1,00,000 రూపాయలు వేసాను అనేటువంటి తత్వం గల వాళ్ళు చాలామంది ఉన్నారు దేశంలో. అలా కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ చదువు అనేటువంటి జ్ఞానం వలన నా వీడియో చూసి ఎవరైనా సరే ఇన్ని సంవత్సరాల్లో మీరు సంతకం పెట్టలేక బాధపడే వారి కోసం ఒక వీడియో అయినా సరే, నా వీడియోస్లో ఒక వీడియో చూసైనా సంతకం ఓకే ఇలా పెట్టాలా అని మీరు ప్రాక్టీస్ చేసి, నేనే చెబుతా, చిన్న పిల్లోడికి పప్పు నెయ్యి వేసి మనం ఏ విధంగా అయితే ఇట్లా గోరు ముద్ద గోరు టచ్ చేసి అలా నోట్లో పెడతామో మీరు గమనించండి. అలా గోరు ముద్ద పెట్టినప్పుడు పిల్లోడు మన పిల్లోడు తింటా ఉంటే, ఆ తిని నవ్వుతూ ఉంటే మనకు ఎలా ఉంటుందో తెలుసా? స్పష్టంగా చూస్తే కళ్ళారా ప్రపంచంలో ఇంతకన్నా గొప్ప ఆనందం మనకు లేదు. అలానే నా వీడియో వలన ఎవరైనా సరే ఒకరు ఒక సంతకం నేర్చుకొని నాకు మళ్ళా కామెంట్ పెట్టి, అన్న మీరు చెప్పినటువంటి ఆ సిస్టమ్ ప్రకారం నేను సంతకం నేర్చుకున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ రోజున అని ఎవరన్నా ఒక కామెంట్ పెట్టినా కింగు, అప్పుడు కింగు. ఇది నా కాన్సెప్ట్. అది రాబోయే రోజుల్లో మనం మన వీడియోస్లో అన్నీ ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటాయి. ఉంగరాల జుట్టు వాణ్ణి, ఒడ్డు పొడుగు ఉన్నవాణ్ణి, చదువు సంధ్య గల్గినోన్ని, చౌక బేరమా, గొప్ప ఇంటి కుర్రవాణ్ణి, రామస్వామి అంతటోణ్ణి, కోరి నీ లైవుకొస్తే పెద్ద నేరమా, నాకన్నా నీకున్న నీ రంగు ఏంటమ్మా, నీకన్నా నా రంగు నా బుగ్గలు ఎక్కువమ్మా, నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా, నాకంటే ప్రేమించే మొనగాడు ఎవడమ్మా, I love you darling because your charming, ఎలాగోలా నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే, why not. Okay, ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ కాదంబరి స్టోరీ, పొలిటికల్ స్టోరీసు, మొత్తం మన వీడియోస్ మొత్తం డైలీ ఒక 4 ప్లాన్ చేస్తాను. రోజుకో రకంగా టైం చెబుతాను. ఉదయం 8 నుంచి 8:30 లోపు ఖచ్చితంగా ఒక వీడియో ఉంటుంది. రాత్రి 8 నుంచి 8:30 లోపు ఒక వీడియో ఉంటుంది. మనసు బాగోపోతే రండి, నచ్చితే కాసేపు చూడండి, నచ్చపోతే అంత ఉమ్ము అలా మొహాన్ని వేసేసి వెళ్ళిపోండి.
ఒకటి మాత్రం నిజం. ఓవర్ యాక్షన్ అన్న వాళ్ళకే చెబుతున్నా. ఓవర్ యాక్షన్ అన్న వాళ్ళకే చెబుతున్నా. మనకి వెనక 30,000 సబ్స్క్రైబర్ల, 40,000 సబ్స్క్రైబర్ల, 1,00,000 సబ్స్క్రైబర్లు ఈ కాదు కావాల్సింది. మన వీడియో వలన సమాజానికి, ప్రజలకి 1% ఉపయోగం ఉన్న you will be success. నా కాన్సెప్ట్ అది. ఇంకోటి, దేవత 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 అని నువ్వేం పెద్ద అందగత్తివి కాదు, అర్థమైందా? నువ్వేం పెద్ద అందగత్తివి కాదు. నా దృష్టిలో దేవత అంటే ఆప్యాయంగా ఎవరన్నా ఎదుటివారికి ఆప్యాయంగా ఒక ముద్ద పెట్టగలిగే మానవత్వం ఉన్న వ్యక్తి వాళ్ళని దేవత అంటాం. ముఖం అందంగా ఉందని నీకు నువ్వు ఫీల్ అవ్వటం కాదు. ఇంతకన్నా గొప్ప అందగత్తెలు నేను చూసి చిన్నప్పుడే మామూలు ఇంటర్మీడియట్లో టైంలో చూశాను అందగత్తెల్ని. Be careful. మనం విలువిస్తున్నామనంటే మనం చెంచాగాళ్ళమే కాదు, అదొక బూస్టప్గా ఉంటుందని విలువిస్తున్నాం. విలువను కాపాడుకుంటే అందరికీ మంచిది. అది రాబోయే రోజుల్లో ఇలాంటి కౌంటర్స్ ఖచ్చితంగా ఉంటాయి, సరిగ్గా ఉంటాయి. ఒకటి మాత్రం నిజం, ఇక్కడ నాతో ఎవడు పోటీ పడలేడు. ఎందుకంటే నాకు అంత సీన్ లేదు, మనంతా కామెడీస్, అర్థమైందా? మనంతా కామెడీ. ఓకే, ఆల్మోస్ట్ 24 నిమిషాల వీడియో ఇది. క్లియర్గా చదువుతున్నా, లాస్ట్ అండ్ ఫైనల్గా. నన్ను అభిమానించే వాళ్ళు నాకు ఇద్దరు ఉన్నది వాళ్ళు. కుప్పలు కుప్పలు అవసరం లేదు, వేలుకు వేలు అవసరం లేదు. ప్రశాంతంగా డైలీ ఒక 2 వీడియోలు 3 వేలు పెట్టుకుంటాను, హ్యాపీగా నా పని నేను వెళ్ళిపోతాను. అర్థమైందా? అది హ్యాపీగా తిన్నామా, హ్యాపీగా చక్కగా మంచిగా నిద్రపోయామా, అంతే. అంతకు మించి ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. రామస్వామి అంతా ఓపెన్ బుక్. కష్టం కలిగిందా, నేను ఈరోజు ఇదిగో ఈ కష్టం చేసి కష్టం కలిగిందని చెబుతా. నేను ఈరోజు ఒక తప్పు చేశానా, ఈరోజు ఇదిగో ఈ తప్పు చేశాను అని బహిరంగ క్షమాపణ అడుగుతా. ఈరోజు ఒక మంచి పని చేశానా ఖచ్చితంగా చెప్పుకుంటాను. నన్ను అభిమానించే వాళ్ళు, నన్ను ఫాలో అయ్యేవాళ్ళు, నేనంటే అభిమానంగా అన్న మంచోడురా అని ఫీల్ అయ్యేవాళ్ళు నాకు నలుగురు ఐదుగురు ఉన్న చాలు. నేను అలానే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను. అది ఒకటి మాత్రం నిజం. రాబోయే రోజుల్లో మాత్రం యూట్యూబ్ని కుమ్మేదే నేనే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది కాన్సెప్ట్ అయితే నిజమే, ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అదనమాట. ఓకే, ఇది మాత్రం తగ్గదురా నీ ముఖంలో అని అనొద్దు. మళ్ళీ మన సాంగ్ ఇంకో సాంగ్ ఇంకోసారి వేసుకుందాం. ఉంగరాల జుట్టువాణ్ణి, ఒడ్డు పొడుగు ఉన్నవాణ్ణి, చదువు సంధ్య కలిగినోణ్ణి, చొక్క బేరమా గొప్ప ఇంటి కుర్రవాణ్ణి రామస్వామి అంతటోణ్ణి కోరి నీ లైవుకొస్తే పెద్ద నేరమా? నాకన్నా నీకున్న నీ రంగు ఏంటమ్మా? నీకన్నా నా బుగ్గలు బాగా ఎరుపమ్మా. నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా. నాకంటే ప్రేమించే మొనగాడు ఎవడమ్మా? I love you darling because your ఎలాగోలా నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే. Why not? Okay, bye bye. మళ్ళా కలుద్దాం. సరిగ్గా ఉంటుంది.